ramayanam ఐదవ భాగం సుందరకాండము. సుందరకాండము రామాయణంలోని అత్యంత మహత్తరమైన భాగం. ఇందులో హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకను చేరడం, సీతాదేవిని కనిపెట్టడం, రావణుని పరిహాసం చేయడం, లంకను దహించడం వంటి ముఖ్య సంఘటనలు జరుగుతాయి. హనుమంతుడు రాముని మొక్కుకుని మహాసముద్రం దాటి లంకకు చేరుకుంటాడు. మార్గమధ్యంలో సూరస, సింహిక అనే రాక్షసులను సంహరిస్తాడు. హనుమంతుడు తన మాయాబలంతో చిన్న వానర రూపంలో లంకలోకి ప్రవేశించి రావణుడి అద్భుతమైన నగరాన్ని పరిశీలిస్తాడు. వృద్ధ రాక్షసి లంకిని ఓడించి ముందుకెళ్తాడు. సీతాదేవి అశోకవనంలో రాక్షసి స్త్రీల సంరక్షణలో దుఃఖిస్తున్నది చూసి హనుమంతుడు రాముని ఉంగరం చూపించి సీతాదేవిని ఓదారుస్తాడు. సీతామాత హనుమంతుడికి చూడామణి ఇచ్చి రామునికి అందించాలని చెబుతుంది. హనుమంతుడు రావణుడిని హేళన చేస్తాడు. ఆగ్రహించిన రావణుడు హనుమంతుడిని పట్టుకోవాలని ఆజ్ఞాపిస్తాడు. హనుమంతుడు రావణుని సేనతో యుద్ధం చేసి చాలామందిని సంహరిస్తాడు. చివరకు మంత్రులు హనుమంతుడి తోకకు నిప్పు పెట్టాలని చెప్పి అతడిని అవమానిస్తారు. హనుమంతుడు తన దివ్యశక్తితో లంక నగరాన్ని దహించేస్తాడు. అనంతరం సముద్రాన్ని దాటి తిరిగి కిష్కిందకు చేరుకుని రామునికి సీతాదేవి స్థితిని తెలియజేస్తాడు. ఈ భాగం నుంచి అందుకునే సందేశం: భక్తి శక్తికి అంతులేదు. హనుమంతుడి మహిమ. ధైర్యం, విశ్వాసం ఉంటే ఎంతటి విఘ్నాలైనా దాటవచ్చు. ధర్మానికి అడ్డుగా ఉన్న రాజ్యం నాశనమవుతుంది. లంక దహనం. సుందరకాండము హనుమంతుడి పరాక్రమానికి, భక్తికి ప్రతీక. ఇది చదివిన వారికి శక్తి, ధైర్యం, విజయాన్ని ప్రసాదిస్తుందని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యము. ధన్యవాదాలు.